ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 633వ నామం, రెండక్షరాల నామం ఉమా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ఉమాయైనమః అని చెప్పి చెప్పుకోవాలి. ఉమానామం అనేది ఒక రహస్యనామం. లలితా సహస్రనామాలలో రహస్యనామాలు శివ, భవానీ, ఉమా. అమ్మవారి స్వరూపం ఉమా. ఉమా అనే మాటకి ఎన్నో అర్థాలున్నాయి. సర్వదోషహారిణి అయినటువంటి నామం ఉమానామం. lalithasahasram చదివిన వాళ్ళు కొంతమంది దోష నివృత్తికై చివరికి ఉమానామాన్ని 10 మార్లు చేయాలని కొంతమంది సాంప్రదాయజ్ఞులు నిర్దేశించారు. అంటే లలితా సహస్రంలో మనకి తెలిసి తెలియకుండా మనం చేస్తున్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే కనుక lalithasahasram చేసి పూర్తి అయిన తరువాత ఉమా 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 అని ఒక 10 సార్లు కనుక ఉచ్చరిస్తే ఆ నామ ప్రభావం వల్ల లలితా సహస్రంలో మనం చదివినటువంటి దోషాలకి క్షమాభిక్ష లభిస్తుంది. అట్లా అని మీరు తప్పులు చదివేయండి, చివరికి ఉమా అని చెప్పేయండి, ఇది కాదు. మనకి తెలియని కుండా జరిగేటువంటి దోషాలు పరిహరింపబడతాయి. తెలిసి కావాలని తప్పు చేస్తే ఆ దోషాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ పరిహారం కుదరదు. ammavaaru అవతరించినప్పుడు ఒక కథ జరిగింది, ఒక కథ సందర్భం కూడా ఉంది. కాళిదాసు మహాకవి గారు ఉమేతి మాత్రా తపసో నిషిద్ధ పశ్చాత్తు ధూమాక్షాం సుముఖీ జగామ అంటారు. గౌరీ తపస్సుకు వెళ్దామని చెప్పి నిర్ణయించుకున్న తర్వాత తల్లి మేనకాదేవి దగ్గరికి వెళ్ళిందంట. ఆవిడ వద్దు వద్దు అన్నదట. కానీ మేనకాదేవికి చివరికి మాటలు రాక ఊ ఊ ఆ మా మా అంటే ఊ అంటే ఓయి అని అర్థం, మా అంటే వద్దు అని అర్థం. అంటే అమ్మా ఓయి వద్దమ్మా అని చెప్పి ఆవిడ చెప్పే ప్రయత్నం చేస్తే ammavaaru అమ్మ ఇదే నా పేరమ్మ, ఇక ఉమానే అని చెప్పి అమ్మ తపస్సుకు వెళ్ళిపోయిందిట. యతో నిరస్తా తపసేవనం గతంతు మేనయ ఉమేతి తేనా సోమేతి నామప్రాప తదాసతి అని చెప్పి కాళికాపురాణం చెప్తే ఊ మా ఇది నిషేధంతి ఉమత్యేవా కదా భవేత్ అని చెప్పి బ్రహ్మపురాణం చెప్పింది. ఈ నామాన్ని పరిశీలన చేస్తే అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి భావాలు కనబడుతూ ఉంటాయి. ఉమా అనేది నా పేరమ్మ అని ammavaaru చెప్పటంలో అమ్మవారి ఉద్దేశ్యం అది వేదాలలోనే ఉన్నది అని చెప్పి మేనాదేవితో చెప్పడం. ఇప్పుడంటే నీకు పుత్రికగా వచ్చానమ్మా, ఇంతకు ముందు కూడా నేనున్నా, దీని తర్వాత కూడా నేనుంటా. ఇంతకు ముందు నేనున్నప్పుడు నా పేరు ఉమా, వేదాలలో ఉమానామం ఉంది. ఉమాం హైమవతి బహుశోభమానం, ఇదే శ్రీ విద్య. ఇది కేనోపనిషత్తుల్లో చెప్తున్నారు. ఉమానామానికి భాష్యకారులు అర్థం చెప్తూ ప్రణమవర్ణస్య వ్యత్యాస రూప అన్నారు. ఉమా అనేది ప్రణవవర్ణం, దాని యొక్క వ్యత్యాస రూపం. ప్రణవం అంటే ఓంకారం, ఓంకారం కూడా త్రయాక్షరి. ఉ మా ఆ. ఇందులో ఉన్నటువంటి ఆ ఊ మా అనేటువంటి మూడు ఉన్నాయి. ఇది వ్యత్యాస రూపం అంటే ఆకారాన్ని మనం తొలగించితే వినబడేవి ఉమా రెండే. కానీ ఆకారాన్ని తొలగించకూడదు, తీసుకొని వెళ్ళి మకారానికి తగిలించాలి. అప్పుడు అది ఉమా అయింది. ఉమా అంటే ఓంకారం యొక్క స్వరూపం, ఓంకారం యొక్క శక్తి ammavaaru. ఓం నేరుగా అనేది బ్రహ్మాన్నే చెప్తోంది. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ. ఓంకారం యొక్క పరమేశ్వర శక్తి ఉమారూపంతో వచ్చింది. ఉమా అన్న ఓంకారం అన్న ఒకటే. ఉమానామాన్ని ఉపాసన చేస్తుంటే ఐహికమైనటువంటి ప్రయోజనాలు లభిస్తూనే ఉంటాయి, పారమార్థికమైనటువంటి ప్రయోజనం కూడా వస్తుంది. భుక్తి భక్తి ముక్తి ప్రదాయకమైనటువంటి శబ్దం ఉమా. శివుణ్ణి తెలియజేస్తున్న ఓంకారం, శక్తిని తెలియజేస్తున్న ఉమానామం, ఈ రెండిటికీ భేదం లేదు. వాళ్ళిద్దరూ శివశక్తి ఐక రూపిణి. ఉమానామానికి ఊ అంటే ఉత్తమ సామాచిత్తవృత్తిశ్చేతీవా అనే అద్భుతమైనటువంటి నిరుక్తరర్థాన్ని చెప్పారు. ఉత్తమమైన చిత్తవృత్తిని ఉమా అంటారు. ఇలా గుర్తుపెట్టుకుంది. చిత్తవృత్తి అంటే మళ్ళీ ఇక్కడ డౌట్, ఇదేంటి? ఇది మనసు చేసే పని. ఈ చిత్తవృత్తులు అనేక రకాలుగా ఉంటాయి. ఉత్తమ చిత్తవృత్తులు అంటే మంచి ఆలోచనలు చేసేవాడికి ఎప్పుడూ శుభమే. ఉమా అంటే ఈశ్వర ఆరాధనకు సన్నద్ధమైనటువంటి భావం. పరమాత్మని పొందడం కోసం ammavaaru అన్నింటినీ విడిచిపెట్టింది. విషయాలన్నింటినీ పరిత్యజించి విశ్వేశ్వరుని వరించి వెళ్ళినటువంటి చిత్తవృత్తే ఉమా. తపస్సుకు వెళ్తున్నటువంటి ఉమారూపాన్ని ఎవరైతే భావన చేస్తారో వాళ్ళకి ఉత్తమ చిత్తవృత్తి వచ్చేస్తుంది. సూత సంహితలో ఉమా సంబంధమైనటువంటి రమ్యమైన శ్లోకంలో పరానుభూతిం భవపాసనాశినిం సదాశివాస్యాప్యతి శోభనాఢ్యం ఉమాభిధాం ఉత్తమ చిత్తవృత్తిదాం నమామి నానావిధలోక వైభవం అని చెప్పన్నారు. ఉమా అంటే పరానుభూతి, పరా అంటే సర్వోత్కృష్టమైనటువంటి పరమాత్మ, ఉత్కృష్టమైనటువంటి భగవదానుభవమే ఉమా. ఉమా అనగానే భగవద అనుగ్రహ స్వరూపం, పరబ్రహ్మను మనం భావన చేయటమే ఉమా. ఇలాంటి ఉమాదేవిని ధ్యానిస్తే భవపాశ నాశిని అమ్మ. ఆ తల్లి భవపాశాలన్నింటినీ తీసివేస్తుంది. ఆ తల్లే సదాశివస్యాప్యాతి శోభనాఢ్యాం, శివునికి ఉండి ఆయనతో ఉండి ఆయనకి కూడా అందమిచ్చేటువంటి తల్లి ఉమా. ఉమాం హైమవతి బహుశోభమానం అనే పదానికి వ్యాఖ్యానం ఇదే. ఓంకార స్వరూపమైనటువంటి ఈశ్వరశక్తి ఉమాగా వెలికి వచ్చి ఇన్ని లోక వైభవాలుగా వ్యక్తమవుతోంది. ఉమానామానికి మరొక అర్థాన్ని చెప్తూ ఓంకార సారశక్తిత్వాత్ ఉమేతి పరికీర్తిత, ఓంకారం యొక్క సారశక్తి అంతా ఉమా అని చెప్తారని చెప్పి అనుకున్నాం. ఓం ఐం ఉమాయైనమః, ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.